చాలా రోజులుగా మనం అన్ని టీవీ న్యూస్ ఛానల్స్లోనూ Deep web, dark web అనే పదాలు వింటూ ఉన్నాం. ఇక్కడ drugs, వెపన్స్, టెర్రరిజం మాత్రమే కాదు, అనేక రకాల ఇల్లీగల్ పనులు చేయడం చాలా సింపుల్ అయిపోయింది. ఎక్కువగా యూత్ దీనికి అట్రాక్ట్ అవుతూ నెమ్మది నెమ్మదిగా బానిసలుగా మారిపోతున్నారు. దీనికి కారణాలేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఒక్క విషయం, ఈ వీడియో చేయడానికి అసలు కారణం యూత్. ఎలాంటి విషయాన్నైనా అది మంచిదే అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, త్వరగా అలవాటు చేసుకునేది యూత్ ఒక్కటే. నేటి పౌరులే రేపటి దేశ భవిష్యత్తు అంటారు. అలాంటి యూత్ ఇలాంటి వెబ్సైట్ల మత్తులో పడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇక ముందైనా ఏ ఒక్కరైనా ఈ వీడియో చూసి మారగలిగితే అంతకంటే కావాల్సింది ఏముంది చెప్పండి. So let's begin our show. Hi friends, this is Prabhakar and welcome to my show My Talks. అసలు ఈ డార్క్ వెబ్ అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనం రోజు యూజ్ చేసే వెబ్ని మూడు రకాలుగా డివైడ్ చేశారు: surf web, deep web, dark web. Surf web అంటే డైలీ మనం యూజ్ చేసే గూగుల్, యూట్యూబ్, ఫేస్బుక్ ఇలా ఏదైతే మనం బ్రౌజర్లో సెర్చ్ చేస్తామో దానిని సర్ఫ్ వెబ్ అంటారు. వీటిని మనం లిమిట్లెస్గా యూజ్ చేయొచ్చు. ఇదంతా కూడా ఇంటర్నెట్లో జస్ట్ ఫైవ్ పర్సెంట్ అని చెప్తూ ఉంటారు. అలాంటి ఫైవ్ పర్సెంట్లో మనం zero point zero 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 five percent కూడా యూజ్ చేసి ఉండము. రెండవది Deep web. ఈ Deep web ఏంటంటే స్టోరేజ్కి సంబంధించి for example Google Drive, Dropbox, iCloud ఇలాంటివి Deep web కిందకు వస్తాయి. ఇవే కాదు, ఏవైనా కంపెనీస్ కానీ, బ్యాంక్స్ కానీ, గవర్నమెంట్కి సంబంధించిన ప్రాజెక్ట్స్ కానీ, డేటాబేస్లు కానీ స్టోర్ చేసుకోవడానికి యూజ్ చేసేదాన్ని Deep web అంటారు. ఇవన్నీ కూడా బ్రౌజర్ ఓపెన్ చేసి గూగుల్ సెర్చ్లో టైప్ చేస్తే కనపడవు. వీటిని యాక్సెస్ చేయడానికి ఒక పర్టికులర్ యూఆర్ఎల్ లేదా సర్వర్స్ are logins వీటిలో ఏదో ఒకటి మస్ట్ అండ్ షుడ్గా కావాలి. ఇవేవీ లేకుండా వాటిని మనం యాక్సెస్ చేయలేం. మూడవది డార్క్ వెబ్. ఇది చాలా డేంజరస్ అండ్ ఇల్లీగల్. ఇందులో drugs, weapons, terrorism, sex, hacking, killing, human experiments ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు చాలానే ఉంది. ఇవన్నీ కూడా ఈ డార్క్ వెబ్లో రోజు జరుగుతూనే ఉంటాయి. ఇవి మనం రెగ్యులర్గా యూజ్ చేసే బ్రౌజర్స్లో కానీ సెర్చ్ ఇంజిన్స్లో కానీ ఓపెన్ చేయలేము. ఇవి ఓపెన్ చేయాలి అంటే దీనికి సెపరేట్గా బ్రౌజర్స్ ఉంటాయి. అవి ప్రతి టెన్ సెకండ్స్కు ఒకసారి మన ఐపీని చేంజ్ చేస్తూ ఉంటాయి. మీ సిస్టంలో ఒక్కసారి లాగిన్ అయ్యాక ఆ లాగిన్స్తో వేరే సిస్టంలో లాగిన్ అవ్వలేరు.
అలా లాగిన్ అవ్వాలని ట్రై చేస్తే ఆ సర్వర్స్ మిమ్మల్ని బ్లాక్ చేస్తుంది. మనం మనకు నచ్చిన కావాల్సిన వెబ్సైట్ యూఆర్ఎల్స్ని బుక్ మార్క్ చేసుకోవడమో are save చేయడమో చేస్తాం. కానీ ఈ డార్క్ వెబ్లో యూఆర్ఎల్ లింక్ని కాపీ చేసి తర్వాత ఓపెన్ చేద్దామని ట్రై చేసినా కూడా అవి ఓపెన్ కావు. ఇప్పటి వరకు మీరు ఐపీ అడ్రస్ చేంజ్ అవ్వడం మాత్రమే చూసి ఉంటారు. కానీ ఇక్కడ వెబ్సైట్ యూఆర్ఎల్ కూడా చేంజ్ అవుతాయి. ఈ ర్యాండమ్ సిస్టమ్ వల్ల మాత్రమే ఇప్పటికీ ఈ డార్క్ వెబ్ని ఇంత సీక్రెట్గా రన్ చేయగలుగుతున్నారు. ఇక్కడకు ఎంటర్ అయ్యాక మన సిస్టమ్ని పూర్తిగా వాళ్ళ కంట్రోల్కి తెచ్చుకునే హ్యాకర్స్ కూడా ఇక్కడ చాలామంది ఉంటారు. మన పర్సనల్ ఇన్ఫర్మేషన్తో పాటు మన బ్యాంక్స్, క్రెడిట్ కార్డ్స్ వీటి ఇన్ఫర్మేషన్ కూడా సెకండ్స్లో వాళ్ళ చేతిలో పెట్టినట్టే. రీసెంట్గా మన తెలుగు రాష్ట్రాల్లో ఈ డార్క్ వెబ్లో drugs ఎక్కువగా కొనడం జరుగుతుంది. ఇదే ఎక్కువగా ఎందుకు యూజ్ చేస్తున్నారని మీకు డౌట్ రావచ్చు, అది కూడా చెప్తాను. ఇప్పటి వరకు మనం అమెజాన్, పేటిఎం, షాప్ క్లూస్ అంటూ ఆన్లైన్లో షాపింగ్ చేసి ఐటమ్స్ని ఇంటికి డోర్ డెలివరీ చేసుకున్నాం. కానీ ఈ డార్క్ వెబ్ యూస్ చేసి డైరెక్ట్గా డ్రగ్స్ని, గన్స్ని కూడా డోర్ డెలివరీ చేసుకుంటున్నారు అంటే వినడానికి ఎంత ఆశ్చర్యంగా ఉందో చూడండి. ఇవి normal people, software employees, students మాత్రమే కాదు, ఐఏఎస్ కొడుకులు, మినిస్టర్ కొడుకులు, బడా బడా వ్యాపారులు కూడా ఇదే తరహాలో ఈ డార్క్ వెబ్ని యూజ్ చేస్తున్నారు. అసలు ఇలా ఇల్లీగల్ వెబ్సైట్స్ యూజ్ చేయడం అంటే ఎంత క్రైమ్ అనేది పబ్లిక్కు తెలియడం లేదు. ఇలాంటి సైబర్ క్రైమ్స్కి శిక్షలు కూడా పెద్దగానే ఉన్నాయి. కొన్ని దేశాల్లో అయితే ఏకంగా ఉరిశిక్ష కూడా విధించిన సందర్భాలు ఉన్నాయి. టెక్నాలజీ పెరిగితే మనుషులు సుఖపడతారు అని అందరూ అనుకుంటుంటే, టెక్నాలజీ యూజ్ చేసి మనుషులను ఇబ్బందికి గురిచేసే ఇలాంటి వెబ్సైట్స్కు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే don't forget to subscribe. Thank you.